July 15 కల్లా ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మంత్రి అధికారులతో కలిసి వేంసూరు నుండి దంసలాపురం వరకు ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే గుండా ప్రయాణిస్తూ క్షేత్రస్థాయిలో పనుల పురోగతిని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే జిల్లాలో 3 ప్యాకేజీలుగా విభజించి పనులు పురోగతిలో ఉన్నాయన్నారు. పనుల క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసి సమస్యల గురించి తెలుసుకోవడానికి పర్యటిస్తున్నట్లు తెలిపారు. జూలై 15 కల్లా పూర్తి స్థాయిలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని అధికారులను ఆదేశించారు. ప్యాకేజ్ 1 కింద తల్లంపాడు నుండి సోమవారం వరకు 30 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణం 772.11 కోట్ల అంచనాలతో చేపట్టగా 75% పనులు పూర్తయినట్లు అన్నారు. ఇటీ ప్యాకేజీలో 32 స్ట్రక్చర్లు ఉండగా 29 పూర్తయ్యాయని తెలిపారు. దంసలాపురం వద్ద ఎన్ఎస్పీ కాలువలో పిల్లర్ల విషయమై ఆన్లైన్మెంట్లో కాస్త ఆలస్యం అవగా ప్రస్తుతం పనులు వడేవాడిగా సాగుతున్నాయన్నారు.
మాకంటే రోడ్డు కావాలంటున్నా. ముందు దొరకండి. సరే, నేను తీసుకొని చెప్తా మీకు టైం. నాకు
మెటీరియల్ నిన్న సౌత్ సెంట్రల్ రైల్వేది ఇన్స్పెక్షన్ అయిపోయింది సార్. బిలాయిలా ప్రిపేర్ అయిపోయింది మెటీరియల్. మనకు 2-3 డేస్లో మెటీరియల్ డిస్పాచ్ వచ్చేస్తుంది. ఫైవ్ వన్ సైడ్ వస్తుంది సార్. వన్ సైడ్ 700 టన్నుల మెటీరియల్ వస్తుంది.
ఆడకడ్డం జనానికి అడ్డం. ఏ అటు దూరంగా. రైతుల్ని ఆగస్టులోనే.